ఇప్పుడు ఎవరు వచ్చినా రాకపోయినా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది, ప్రభుత్వాంది. ఈరోజు ఇక్కడే కాదు, కర్నూల్లో ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో, కోర్టు కేసులు లేని స్థలాలు ఉన్నాయో, ఎందుకు దీనికి చేయడం జరిగింది? కోర్టు కేసులు లేవు, కోర్టు కేసులు లేవు, క్లీన్గా ఉంది. ఇమ్మీడియట్గా క్లీన్గా అంటే నేను చెప్పేది దీంట్లో లేకుండా, ఇష్యూస్ లేకుండా, లిటిగేషన్స్ లేకుండా ఉంది. లిటిగేషన్ లేకుండా ఉండేది కాపాడుకోవాలి. ఇప్పుడు చాలా ఉన్నాయి స్థలాలు, మాగుంట లేఅవుట్లో స్థలాలు ఉన్నాయి, కోర్టు లిటిగేషన్స్. జేకే రెడ్డి ఇల్లు కాడి నుంచి ఉండే స్థలం మొత్తం ఒక బోర్డుది, కోర్టు లిటిగేషన్స్ ఉన్నాయి. అక్కడ పోయి నేను నేను కంచె వేయలేదు. ఆ రోజు కానీ వస్తుంది, ఆ రోజు కానీ వస్తుంది, కోర్టులో పోరాడుతున్నాం. ఇది ఇప్పుడు కేసులు కాదండి, ఇప్పుడు కేసులు కాదు, నైన్టీన్ ఎయిటీ త్రీ కేసులు, పంతొమ్మిది వందల ఎనభై మూడు కేసులు, నలభై సంవత్సరాల ముందు కేసులు. ఈ రోజు కానీ పోరాడుతున్నాం, సుప్రీంకోర్టులో పోరాడుతున్నాం. తమాషాలు అయిపోయింది మాట్లాడడం టీవీల ముందుకొచ్చి. ఒక్కడున్నాడా కాపాడినోడు? దేవుడు పేరు చెప్పడం, సమాజం పేరు చెప్పడం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇది ఒక నాటకాలు అయిపోయింది. నిన్న చూసారా, ఎవరైతే అక్కడ వచ్చి మా భూమి మా భూమి అన్నారు, అందరూ భూమి కోసం కొట్టుకొని మర్డర్లు చేసుకొని తిండి, మీ టీవీ వీడియోలు తిండి. ఎవరైతే ఇది మా భూమి మా భూమి అన్నారో ఈరోజు జైల్లో ఉన్నారు, మర్డర్స్ చేసుకొని మర్డర్స్. ఇది అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా దేవుడు పని జాగ్రత్తగా చేయండి. మళ్ళా చెప్తున్నా, ఈ కంఠంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు. I'm telling you, ప్రతిరోజు ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు. ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకడు ఫోన్ చేస్తాడు, మా కార్యకర్త రక్తం ఇచ్చాడు, రక్తం ఇస్తే దేవుడు భూములు తీసుకుంటారా? ఇవన్నీ కుదరదు. అలా చెప్పేస్తున్నా నేను. నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, అజీజ్ దేవుడు ఆస్తులు నీ చేతిలో పెడుతున్నా, అనేక ఒత్తిళ్ళు వస్తాయి, దాన్ని కాపాడాల్సిన బాధ్యత నీది అని చెప్పారు. మళ్ళా చెప్తున్నా నేను, దేవుడు చెప్పిన ఆస్తులు ఎవరికి నేను ఇదే దేవుడు ఆస్తే దేవుడు ఫలాని ఫలాని నాయకుడికి ఏమన్నా ఫలాని మీడియా ఆయనకి ఏమన్నా నేను ఈను. దేవుడు చెప్పిన అది నా టర్మ్ అయిపోయిన తర్వాతే ఈ వక్ఫ్ బోర్డు బ్లాక్ మెయిలర్సు, ఈ వక్ఫ్ బోర్డు రియల్ ఎస్టేటర్ వాళ్ళు, ఈ వక్ఫ్ బోర్డులో ఉండే దొంగలు, నా టర్మ్ అయిపోయిన తర్వాతే మీకు పండగ. ఇప్పుడు మీకు పండగ ఉండదు. I'm telling you.
Thank you sir.